మనం కొలసి పత్రిక గురించి చెప్పుకుంటున్నాం కదండి. అవును, కొలసి ఒకటి ఆరులో ఈ సువార్త సర్వలోకంలో ఫలించుచు వ్యాపించినట్లుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది అన్న వాక్యం గురించి మనం చెప్పుకుంటున్నాం. అయితే ఫలించుచు వ్యాపించుటలో అనంటే అంటే మీలో సహితము అనంటే మనలో నుండి మరి మొదటిగా ఎటు వెళ్ళాలి అని అంటే అపోస్తుల పౌలు పది రెండులో మరి కొర్నేలి అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ఆయన ఆయనలో ఫలించింది. అందుకే ఆయన ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు, ధర్మ కార్యములను చేస్తున్నాడు, తన ఇంటి వారినందరినీ భయభక్తులలో ఉంచినాడు. తన ఇంటి వారందరూ కూడా భయము భక్తిలో ఉంచిన అంటే ఆయనలో ఫలించినటువంటి ఆ యొక్క సత్య సువార్త తన ఇంటిలోనికి చేరింది, కుటుంబంలోనికి వ్యాపించింది. అంతేకాదు, అపోస్తుల పౌలు పది పదో అధ్యాయము ఇరవై నాలుగులో ఆయన తన బంధువులలోనికి కూడా దానిని వ్యాపింప చేయుటకు మరి మరి పేతుర్ని పిలిచినప్పుడు అనేక బంధువులను ఆ సువార్తను వినుటకై అనేకులను పిలిచినాడు. తన బంధువులను పిలిపించి ఆ వాక్కును వినిపించినాడు. మరి మనం మన బంధువులను మనం పిలుస్తున్నామా? మరి వ్యాపింప చేయుచున్నామా? ఆయన ముందుగా తన కుటుంబంలోనికి వ్యాపింప చేసినాడు తన భక్తిని, తన ఈ సువార్తను. తర్వాత బంధువులను పిలిపించి మరి ఆయన ఆ సువార్తను వారిలోనికి వ్యాపింపచేసినాడు. చూద్దాం రెండవ లైన్ నుండి, అపోస్తుల పౌలు ఇరవై నాలుగు రెండవ లైన్లో నుండి, కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ఎందుకు అనంటే పేతురుని పిలిపించి వాక్కును వినిపించాలని, ఆ సువార్తను వారిలోనికి ప్రకటించాలని, వారి బంధువులే కాదు స్నేహితులను కూడా పిలిచాడండి. ఈ విధంగా మనలో ఫలించిన ఈ సత్య వాక్కును మనము మన బంధువులకు మన స్నేహితులకు కూడా వ్యాపింప చేయాలి. మనము మన ఇంటిలో మరి సువార్త కూటం పెట్టుకున్నప్పుడు మరి మన బంధువులను పిలవాలి, మన స్నేహితులను పిలవాలి. ఈ విధంగా మనలో ఫలించినటువంటి ఈ సువార్తను, సత్య సువార్తను అనేకులకు వ్యాపింప చేయాలి. ఇదే ఫలించేటటువంటి అనుభవం.